Kaleshwaram commission chief justice Chandraghosh చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రాజెక్టుకి సంబంధించి అన్ని ఏజెన్సీలతో సమావేశం అయ్యామని తెలిపారు. నెలాఖరులోగా అఫిడవిట్ ఫైల్ చేయాలని చెప్పామని చెప్పారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకునేందుకు అఫిడవిట్ కోరామని చెప్పారు. టైం బౌండ్ గురించి అన్ని ఏజెన్సీలు చెప్తున్నాయని, ప్రభుత్వం విధించిన సమయంలోనే ప్రాజెక్ట్ అందించామని తెలిపారని వ్యాఖ్యానించారు. నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి వివరాలు కోరామన్న చంద్రఘోష్ కొంతమంది అధికారులు స్టేట్లో లేరని వాళ్ళని కూడా విచారిస్తామన్నారు. తప్పుడు అఫిడవిట్ ఫైల్ చేస్తే తమకు తెలిసిపోతుందని తెలిపారు Chandraghosh. Kaleshwaram commission chief justice Chandraghosh చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రాజెక్టుకి సంబంధించి అన్ని ఏజెన్సీలతో సమావేశమయ్యామని తెలిపారు. ఆయన నెలాఖరులోగా అఫిడవిట్ ఫైల్ చేయాలని చెప్పామన్నారు. గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకునేందుకు అఫిడవిట్ కోరామని చెప్పారు. టైం బౌండ్ గురించి అన్ని ఏజెన్సీలు చెప్తున్నాయని, ప్రభుత్వం విధించిన సమయంలోనే ప్రాజెక్ట్ అందించామని తెలిపారు. ఆయన నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి వివరాలు కోరామన్న చంద్రఘోష్ కొంతమంది అధికారులు స్టేట్లో లేరని వాళ్లను కూడా విచారిస్తామన్నారు. తప్పుడు అఫిడవిట్ ఫైల్ చేస్తే తమకు తెలిసిపోతుందని తెలిపారు చంద్రఘోష్.